అవకాశం వస్తే ఈ ఒపీనియన్ ఇప్పుడు ఆడ కూడా ప్లాస్మెట్లో అన్ని పొలం నేర్పాలని కూడా మాట్లాడుతున్నాడు వచ్చింది నా దగ్గరికి చిత్ర దుర్గా వచ్చింది కూడా ఇప్పుడు వచ్చింది రావాలన్నా ప్లాస్మెట్ నేను ೂರು ಪಂಚರ್ವಾದ ಟಿಕೆಟ್ ಇಚ್ಛೆ వాడు ఎక్కడైనా నేను పోటీ పెడతానని చెప్పి నన్నడిగా స్కూల్ నిం అక్కడ నేను పోటీ పెడతాను ఈసారి అమర్నాథ్ ఉంది తెలియజేసింది సీనియర్ నాకు పని చేసిన ఈసారి గౌరవ కష్టం ఓపెన్గా మాట్లాడతాను అది ఇట్లా గెలుస్తారు భయంగా ఆయన సీనియర్ కదా పనులు చేసుకున్నారు వాళ్ళ క్యాడర్ ఉంది మన పరిస్థితి నేను గట్టిగా ప్రయత్నం చేస్తే ఒక పదివేలు నుండి పదహైదు వేలు చేయొచ్చా నా కెపాసిటీ ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు